పదహైదు వేల రూపాయల ధరకే సెవెన్ థౌజండ్ మెగాహెచ్ బ్యాటరీ, పెద్ద బ్యాటరీ అండి, సిక్స్ పాయింట్ నైన్ అంగుళాల భారీ డిస్ప్లేతో కూడిన ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్. ఆ కంపెనీ ఏమిటి, దానికి ఉన్న ఫీచర్స్ ఏమిటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుంటాం. పోకో నుంచి భారత్ మార్కెట్లోకి Poco M seven plus five G smart phone ను ఆగస్టు పదమూడో తేదీన విడుదల కావాల్సింది. ఇప్పటికే ఈ సిరీస్ లో Poco M seven, Poco M seven Pro ఫోన్లు అందుబాటులో ఉన్నాయి. అయితే త్వరలో విడుదల కానున్న ఫోన్ భారీ డిస్ప్లేను కలిగి ఉంటుందని తెలుస్తా ఉంది. మరియు ఈ phone seven thousand mega battery కలిగి ఉంటుందని చెప్తా ఉన్నారు. అయితే తాజాగా ఈ ఫోన్ కు సంబంధించిన అనేక విషయాలు వెల్లడయ్యాయి. Poco M seven plus five G phone ఎప్పుడు విడుదల కానుంది? ఈ Poco M seven plus smart phone త్వరలో భారత్ మార్కెట్లో లాంచ్ కానున్న Redmi fifteen five G model కు రీబ్రాండెడ్ వెర్షన్ గా విడుదల కానుందని చెప్తా ఉన్నారు. ఒకే స్మార్ట్ ఫోన్ ను ఎక్కువ సంవత్సరాల పాటు ఉపయోగించే అలవాటు ఉందా? ఎంత ధరలో అందుబాటులోకి రానుంది? విడుదల అనంతరం ఈ హ్యాండ్ సెట్ ఫ్లిప్కార్ట్ ద్వారా అందుబాటులోకి రాబోతోందా? మరియు Poco M seven plus five G smart phone పదహైదు వేల కంటే తక్కువ ధరలో అందుబాటులోకి రానుందని సంస్థ అయితే వెల్లడించింది. తాజాగా ఈ ఫోన్ స్పెసిఫికేషన్లు, ఫీచర్ల వివరాలు కాస్త లీక్ అయ్యాయి. సెవెన్ థౌజండ్ మెగాహెర్ట్జ్ బ్యాటరీ ఇప్పటికే విడుదలైన వివరాల ఆధారాల Poco M seven plus smart phone seven thousand megahertz silicon carbon బ్యాటరీతో విడుదల కానుంది. ఈ ఫోన్ రివర్స్ ఛార్జింగ్ సపోర్ట్ ను కూడా కలిగి ఉంటుంది. అయితే ఈ బ్యాటరీతో అందుబాటులోకి వస్తున్న సిమ్ డిజైన్ కలిగి ఉంటుందని తెలిపింది. పదహైదు వేల ధరలో seven thousand megahertz battery, six point nine అంగుళాల భారీ display, five G smart phone, నూట నలభై నాలుగు గంటల పాటు ఆఫ్లైన్ మ్యూజిక్ ప్లేబ్యాక్ టైం. ఈ బ్యాటరీని ఒకసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే పన్నెండు గంటల వరకు నావిగేషన్ కోసం వినియోగించవచ్చని చెప్తా ఉన్నారు. లేదా ఇరవై నాలుగు గంటల వీడియో ప్లేబ్యాక్, లేదా ఇరవై ఏడు గంటల సోషల్ మీడియా వినియోగం, లేదా నూట నలభై నాలుగు గంటల ఆఫ్లైన్ మ్యూజిక్ ప్లేబ్యాక్ కోసం ఉపయోగించవచ్చని సంస్థ చెప్తా ఉంది. One plus fifteen smart phone camera వివరాలు వెల్లడి. ఈ Poco handset one forty four gigahertz refresh rate తో సిక్స్ పాయింట్ నైన్ అంగుళాల ఎఫ్హెచ్డి ప్లస్ ఎల్సిడి డిస్ప్లేను కలిగి ఉంటుంది. మరియు Qualcomm Snapdragon six S generation three chip set ను కలిగి ఉండబోతోంది. ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ ఆధారితంగా ఓఎస్ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కెమెరా విభాగం పరంగా Poco M seven plus five G smart phone వెనక వైపు డ్యూయల్ కెమెరాను కలిగి ఉంది. ఇందులో ఫిఫ్టీన్ ఎంపీ ప్రైమరీ కెమెరాతో పాటు మరో కెమెరాను కలిగి ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. మరియు సెల్ఫీ వీడియో కాల్స్ కోసం ఎయిట్ ఎంపీ కెమెరాతో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. త్వరలో మరిన్ని వివరాలు వెల్లడయ్యాయని చెప్తున్నారు. ఈ ఫోన్ గురించి మరొక అప్డేట్ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.